ఈ పండక్కి మాత్రం నిజంగా ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ కూడా పండగనే చెప్పచ్చు. ఎందుకు అంటే కనుక మన శంకర్ వరప్రసాద్ గారు అయితే వచ్చేస్తున్నారనమాట. సో ఆయనతో పాటుగా ఈసారి విక్టరీ వెంకటేష్ గారు కూడా జాయిన్ అయ్యారు. తెలిసిందే కదా, పోయిన సంక్రాంతికి అయితే మాత్రం ఒక మంచి హిట్నిచ్చారు ఫ్యామిలీ ఆడియన్స్కి. నిజం చెప్పాలంటే ఆ మూవీతో చాలామంది ఆడియన్స్ ఎవరైతే ఫ్యామిలీ ఆడియన్స్ మెయిన్లీ ఉన్నారో వాళ్ళంతా కూడా తిరిగి థియేటర్కి వచ్చే విధంగా అయితే క్రియేట్ చేశారు అనిల్ రావిపూడి గారు అని చెప్పాలి. మరి ఈ సంక్రాంతికి కూడా దానికంటే డబుల్ ధమాకా అయితే రాబోతుంది. ఒకవైపు నయనతార గారు, ఇంకొక వైపు విక్టరీ వెంకటేష్ గారు, మెయిన్లీ అయితే మెగాస్టార్ చిరంజీవి గారు. సో మరి మాస్కా బాస్ అనిపించుకునే ఆయన ఫ్యామిలీ ఆడియన్స్లోకి వస్తే ఎలా ఉంటుంది అనేది మాత్రం ఈ మూవీ కాన్సెప్ట్ అని తెలుస్తుంది. కానీ భార్య భర్త అని క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకని వీళ్ళిద్దరికీ పడట్లేదు కాన్సెప్ట్గానే చూపిస్తూ, ఇంకొక వైపు నుంచి మన విక్టరీ వెంకటేష్ గారి రోల్ ఏమై ఉంటుంది, ఆ స్పెషల్ అపియరెన్స్ ఎప్పుడు వస్తుంది, ఇదంతా కూడా మనకి క్యూరియాసిటీ పెంచే విధంగా అయితే అనిల్ రావిపూడి గారు ప్లాన్ చేశారు. కాకపోతే మన నయనతార గారిని మన చిరంజీవి గారు పిలిచేటప్పుడు ఆ పేరు ఏదైతే ఉందో అది నాకు ఓల్డ్ మూవీ అయితే గుర్తొచ్చిందనమాట. మిస్ శశిరేఖ, రేఖ శశి అని ఒక సీన్ ఉంటుందన్నమాట విజయశాంతి గారితో. సడన్గా నాకైతే ఆ సీన్ స్ట్రైక్ అయిందని చెప్పచ్చు. సో మరి ఆ హిట్ కాంబినేషన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మాత్రం మనకి మూవీలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే దానికి తగ్గట్టుగానే యాక్షన్ కూడా ఎక్కడ మిస్ అవ్వలేదు. అంటే ఎంతసేపు ఫ్యామిలీ ఆడియన్స్ లేదా కామెడీ ఈ టైపే కాకుండా అందులో మెగాస్టార్ చిరంజీవి గారితో ఏ రకంగా యాక్షన్ సీన్స్ పెట్టచ్చు అనేది కూడా చాలా బాగా చూపించారు. తెలిసిందే కదా, ఆల్రెడీ మనకి సంక్రాంతికి వస్తున్నాంలో కూడా మన విక్టరీ వెంకటేష్ గారితో కొంచెం యాక్షన్ ఎపిసోడ్ కూడా ఉంటూ ఉంటుందన్నమాట. సో ఈ మూవీలో కూడా అది మిస్ అవ్వకుండా చూస్తూ ఉన్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య ఎలా ఆ కెమిస్ట్రీ వర్కౌట్ చేస్తారు, అలాగే ఎలా ఫన్ జనరేట్ చేస్తారని మాత్రం మెయిన్ హైలైట్గా ఉండబోతుంది. ట్రైలర్ అయితే మాత్రం మనకి అవుట్ అండ్ అవుట్ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే మూవీగా అయితే కనబడుతూ ఉందన్నమాట. మరి అనిల్ రావిపూడి గారి టేకింగ్ ఒకవైపు, ఇంకొక వైపు మెగాస్టార్ చిరంజీవి గారి డ్యాన్స్ కానీ ఆ యాక్టింగ్ కానీ స్వాగ్ కానీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయని అయితే చెప్పొచ్చు. సో చూద్దాం మరి మొత్తానికైతే మాత్రం ఈ పండగ కూడా ఇది మంచి హిట్ అవ్వాలని కోరుకుందాం. నాకైతే ట్రైలర్ మంచి ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.